కొన్ని పనులు కోట్లు ఇచ్చినా కానీ చెయ్యం. అలాగే కొన్ని వాల్యుబుల్ మెమరబుల్ థింగ్స్ అనేవి ఎన్ని వేలు ఇచ్చినా చెయ్యం కదా. ఈరోజు ట్వంటీ ఫైవ్ పైసా కాయిన్స్ రెండు ఉంటే థౌజండ్ రూపీస్ ఇస్తామని చెప్పి డాడీ ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరో కనెక్ట్ అయ్యారు పిల్లలు. వాళ్ళు ఏదో సంథింగ్ గేమ్ ఆడుకోవడానికంట. అందుకని చెప్పి నీ దగ్గర ఏమన్నా ఉన్నాయని చెప్పి డాడీ కాల్ చేసి అడిగారు. నేను నా దగ్గర ఉన్నవి అండ్ మిల్లులో చూసినవి అవన్నీ చూసి ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి. సో వాటిలో రెండే ఇచ్చాను అనమాట. వాటికంటే ఇంకా ముందు ఇయర్స్వి ఉన్నాయి కూడా నా దగ్గర ఉంచుకున్నాను. సో ఇవన్నీ చూసి చాలా హ్యాపీ అనిపించింది. నా దగ్గర టూ డిఫరెంట్ బాక్సెస్లో కాయిన్స్ ఉంటే మన పేరెంట్స్ నాకు చూపించడానికి మా వాళ్ళు ఏం తీసి పెట్టారో రేపు నేను ఫ్యూచర్ కిడ్స్ నా నుంచి చూపించడానికి నేను కొన్ని తీసి పెట్టాలి కదా అనేది నా చిన్న విష్. ఇలా చూస్తుంటే ఒక చిన్న పేపర్లో టూ రూపీస్ కాయిన్ని నేను దాచిపెట్టున్నా. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో వినాయక చవితి అప్పుడు వినాయకుడి బొడ్డుకి మా అమ్మ కట్టింది, నాకు ఇచ్చిందనమాట. సో స్వీట్ కదా. <laughs> మీ లైఫ్లో కూడా ఇలాగే ఉన్నాయా?